తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ ఓం నమో వెంకటేశయ్య నమస్కారం గురువు గారు స్వామివారికి సమర్పించేటువంటి నైవేద్యాల గురించి మాట్లాడుకున్నాం స్వామివారికి వెండి గంగాళంలో మొదటగా నైవేద్యం లోపల గర్భగుల్లో వచ్చే ప్రసాదం ఉంటుంది తర్వాత మిగతా ప్రసాదాల ప్రసాదాలన్నీ కూడా మనకి తయారై ఉంటాయి మనకి సుప్రభాత సేవ అయిపోయిన తర్వాత స్వామివారికి తోమాల సేవ అనే కార్యక్రమం జరుగుతుంది ఈ తోమాల సేవలో స్వామివారికి ప్రతినిధిగా మనం గతంలో చెప్పుకున్న విధంగా భోగ శ్రీనివాసమూర్తి వారికి మనం ప్రతిరోజు స్వామివారి మూలమూర్తికి అభిషేకం చేయలేం కాబట్టి ఆ భోగ శ్రీనివాసమూర్తి వారికి ఉపచారాలు సమర్పించి వారికి పాలు పరిమళ ద్రవ్యాలతోటి అభిషేకం చేసి అలంకరించి మనం స్వామివారి పాదాల చెంత ప్రతిష్ఠించడం జరుగుతుంది తర్వాత మూలమూర్తికి ప్రతినిధిగా వారి యొక్క బంగారు పాద కవచాలకు అభిషేకం చేస్తారు తర్వాత గర్భాలయంలో శాలిగ్రామ స్వరూపంలో కూడా స్వామివారు ఉంటారు కాబట్టి ఆ శాలిగ్రామాలు ఉంటాయి ఆ గ్రామాలకు కూడా అభిషేకం పూర్తయిన తర్వాత మనము ఈ బంగారు పంచపాత్రలు ఉంటాయి ముందు వాటిట్లో ప్రత్యేకంగా ఆకాశ గంగ నుంచి తీర్చుకొచ్చిన తీర్థాన్ని మనం దాంట్లో పెట్టుకొని బంగారు బావిలో తీర్థాన్ని కూడా అందులో చేర్చుకొని స్వామివారికి ఉపచారాలన్నీ సమర్పించడం అంటే మనం నిద్ర లేవగానే కాళ్ళు కడుక్కోవడం నోట్లో నీళ్లు పుక్కిలించుకోవడం ఆచమనం చేయడం దంతదావనం చేయడం స్నానం ఆచరించడం ఇత్యాది కార్యక్రమాలన్నీ మనం స్వామివారికి ఒక పసిబిడ్డకి తల్లి ఏ విధంగా అయితే సేవ కైంకర్యాలు చేస్తారు ఆ విధంగా అనునిచ్చిన స్వామివారికి మనం ఒక పసిబిడ్డకి చేసినట్టుగా మనం అర్చక స్వామివారు ఆ కైంకర్యానికి వెళ్ళిన వారు స్వామివారు ప్రార్థన చేసుకొని స్వామివారు మీరు నాలో ఆవహించి మీ యొక్క కైంకర్యాలు చేసుకోవాల్సింది అందుకే అర్చక హరి సాక్షాత్ అంటారు ఆ యొక్క హరిని మనలో ఆవహింప చేసుకున్నప్పుడే ఆయనకి మనం చేసే శక్తి మనకు ప్రసాదించాలి లేకపోతే మనం మానవ మాతృలవం ఏదన్నా పొరపాటు జరిగితే అంతటి శక్తివంతమైన మూర్తికి మనం ఆప్చారం చేసినట్టు అవుతుంది అందుకని మనం స్వామివారిని కూడా మంత్రంగా విఘనస మహర్షి మనకు నిర్దేశించిన విధంగా భగవతో బలేనా భగవత వీర్యన భగవత తేజస భగవత కర్మణ భగవతానుగ్రహితో భగవన్ జాత భగవత్ కర్మ కరిష్యామి తద్భగవాన్ అనుమన్యతామనమని మీరు నాలో ప్రవేశించి నా ద్వారా మీకు ఏం సేవ చేయించుకోవాలో ఆ సేవని సంతృప్తికరంగా చేయించుకోవాల్సిందని ఆ ప్రార్థన చేసుకొని మనం ఆరాధన మొదలు పెడతాం ప్రతినిత్యం ఆ ప్రకారం స్వామివారికి ఈ యొక్క ఉపచారాలన్నీ సమర్పించడం జరుగుతుంది ఉపచారాలని అక్కడ ఉండే దేవతామూర్తులందరికీ సమర్పించిన తర్వాత పంచబేరాలకి పంచమూర్తులకి ఉపచారాలు జరుగుతాయి తర్వాత మనకి త్రేతాయుగానికి సంబంధించినటువంటి రాముల వారు ద్వాపర యుగానికి సంబంధించినటువంటి కృష్ణస్వామివారు కూడా మూడు యుగమూర్తులు లోపల వేయించేసి ఉంటారు అలాగే సుదర్శన చక్రం స్వామివారి చక్రతాలు వారు వారందరికీ కూడా మనకి ఉపచారాలు సమర్పించడం తర్వాత వీరందరికీ కూడా పుష్పమాలికలు మనకి ఇక్కడ సాంప్రదాయపరంగా పైన శిరస్సు నుంచి వేలాడే మాలల కిరీటం నుంచి తర్వాత భుజాల నుంచి పాదాల వరకు ఉండే ఒక రెండు హారాలని తర్వాత వక్షస్థలంలో వక్షస్థల హారాన్ని తర్వాత అమ్మవార్లు ఉంటారు లక్ష్మీ అమ్మవారు పద్మావతి అమ్మవారు లక్ష్మీ అమ్మవారికి ఒక మాల పద్మావతి అమ్మవారికి ఒక మాల తర్వాత శాలిగ్రామ హారాల్లోని ఇరువైపుల పెద్ద మాలలు సమర్పించడం తర్వాత భోగమూర్తికి ఉత్సవమూర్తులకి పంచమూర్తులకి వారికి రాముల వారు సీతామ్మవారు లక్ష్మణస్వామికి సుదర్శన చక్రానికి ఈ మాలా సమర్పణ అంతా చేసి చతుర్వేద మంత్రాలతోటి ఏమన్నా దోషాలు ఉంటే మరణించమని స్వామివారికి క్షమా మంత్రం చెప్పుకొని పాదాల్లో తులసిని సమర్పించి తర్వాత నక్షత్ర నిరాధనం కర్పూర నీరాజనంతో ఈ తోమాల సేవ అనే ప్రాతకాల ఆరాధన పూర్తి అవుతుంది తర్వాత స్వామివారికి బంగారు వాకి లోపల దర్బారు పెడతారనమాట ఒక మహారాజు సభలో వేయించేసి ఉండగా వారికి మనకు రోజు మనకు గతంలో రాజులకంతా కూడా ఈ దర్బారు పురోహితులు చెప్పేవారు రాజు ముందు ఆస్థానానికి రాగానే వారికి ఆ రోజు తిదివార నక్షత్ర యోగ కరణాలతో పంచాంగ శ్రవణం వినిపిస్తారు రాజ్యంలో విశేషాలు విశేషమైన కార్యక్రమాలు నిర్వహించడం అనేది రాజుల నుంచి అది ఒక సాంప్రదాయం ఆ ప్రకారమే కలియుగ చక్రవర్తి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రత్యేకంగా స్వామివారిని విశేష మంత్రాలతోటి స్థుతించి స్వామివారికి తిదివార నక్షత్ర యోగకరణాలతోటి పంచాంగ శ్రవణం వినిపించడం సర్మంగా ఈ సందర్భంగా స్వామివారికి ఉపచారాలు రాజోపచారాలు సమర్పించడం దూపం దీపం తర్వాత స్వామివారికి అక్కడ నైవేద్యంగా నువ్వులు బెల్లం పొడి కలిపిన మిశ్రమాన్ని కొలువు ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించడం కర్పూర నీరాజనం సమర్పించి ఈ రాజోపచారాలు పూర్తి అయిపోయి స్వామివారికి ఆ రోజు గుళ్ళో జరిగే విశేషాలు తిరుమల తిరుపతి దేవస్థానం కింద కార్యక్రమాలు జరిగే విశేషాలని స్వామివారికి ఉత్సవాదులు ఏమన్నా ఉంటే ఈ రోజు నుంచి బ్రహ్మోత్సవం స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి పవిత్రోత్సవం స్టార్ట్ అవుతుంది అనేది ఇవన్నీ స్వామివారికి విన్నవించుకొని స్వామివారికి తెలియపరిచి ఈ కర్పూర హారతితోటి ఆ కొలువు అనే కార్యక్రమం పూర్తి అవుతుంది తర్వాత ప్రాతకాల ఆరాధనలో భాగంగా మనకి సహస్రనామవ తులసి పత్రాలతోటి స్వామివారికి ఆరాధన జరుగుతుంది ఈ దేవాలయంలో ఆరాధన చేసేదంతా కూడా లోకక్షేమం కోసమే మనం సంకల్పం చేసుకొని లోకమంతా ప్రపంచమంతా సుభిక్షంగా ఉండాలి స్వామివారి అనుగ్రహం అన్ని జీవరాశులకి పరిపూర్ణంగా లభించాలి అని కోరుకుంటూనే మనం వర్షాలు సకాలంలో పండాలి ఆడి పంటలు సమృద్ధిగా ఉండాలి నదుల్లో నీరంతా అనుగుణంగా ప్రవహించాలి తర్వాత పశుపక్షాదులన్నిటికీ కూడా సమృద్ధిగా ఆహారము దొరకాలి రాష్ట్రము దేశమంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రతినిత్యం సంకల్పం చేసుకుని దేవాలయాల్లో పూజలు నిర్వర్తిస్తాం తర్వాత ఈ సహస్రనామావళి అర్చన జరుగుతుంది అర్చన పూర్తయిన తర్వాత స్వామివారికి ప్రాతకాల నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు అన్న ప్రసాదాలు అంటే ముఖ్యంగా మాతృప్రసాదం అని ఒకళ్ళమాత అమ్మవారి చెంతకి స్వామివారు వచ్చిన తర్వాత అమ్మవారికి స్వామివారికి ఆ మా అమ్మగారు చేత్తో తయారు చేసిన వంట అన్నము ముందు రోజు రాత్రి తయారు చేసిన అన్నం ఉంటుంది అన్నంలో రాత్రి పాలు వేసేసి దాంట్లోనే చేమిరు వేస్తారు పెరుగు వేశారంటే కొద్ది అన్నంతో పాటు పెరుగు ఉంటుంది ఆ పెరుగుంటుంది లాగా మన గతంలో సద్దన్నం కూడా ఆ విధంగానే ఉండేది ఆ విధంగా ప్రసాదం అనేది పిలుస్తారు దాన్ని అంటే మాతృదేవత మొదటగా స్వామివారికి సమర్పించే ప్రసాదం కాబట్టి ఆ యొక్క ప్రసాదాన్ని మనం పాలల్లో వేసి చేమిర వేసిన అన్న ప్రసాదాన్ని ప్రసాదం దద్దోజనం అంటే మళ్ళీ మనం తిరగమాత్ర వేస్తాం తర్వాత మళ్ళీ కలుపుతాం ఇది అట్లా కాకుండా అట్లాంటి మాతృ ప్రసాదాన్ని గర్భాలయంలోకి వస్తుంది తర్వాత శుద్ధాన్నము తర్వాత కళ్యాణం కోసమే భూలోకంలో స్వామివారు ఆవిర్భవించారు కాబట్టి ప్రతినిత్యం నిత్య కళ్యాణ వాసుడుగా స్వామివారికి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా తిరుమల క్షేత్రం ఉంది కాబట్టి లడ్డు వడా ప్రసాదము తర్వాత కులశేఖరపడి బయట తింత్రిణి రసాన్నం అంటే పులిహోర మృద్గాన్నం అంటే మొలహోర ఈ మిరియాల పొడి మిరియాలు జీడిపప్పు ఇవన్నీ కలిపిన నెయ్యి కలిపిన పొంగలి ప్రసాదము తర్వాత విశేషమైన దద్దోజనము విశేష పర్వదినాలైతే అప్పము మళ్ళా గురువారం నాడైతే జిలేబీ పాయసము శుక్రవారం నాడైతే స్పెషల్గా స్వామివారికి పోలి అంటే ఇట్లా బొబ్బట్టు తర్వాత వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టడము తద్ధనము శుక్రవారం నాడు ప్రతిరోజు రెండవ గంటలైతే ఒక ప్రత్యేకమైన ప్రసాదాన్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు బెల్లం పొంగలి ఇవన్నీ కూడా స్వామివారికి అన్నిచ్చే నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు రోజుకి సుమారుగా ఉంటాయండి అలా లెక్క ఉంటుందా రోజు ప్రకారమే నైవేద్యాలకి ఉంటుంది అంత పెద్ద శిలా స్వరూపం కాబట్టి ఆ స్వరూపానికి తగిన విధంగా మనం నైవేద్యాలు సమర్పించాలి కాబట్టి మనం చిన్నగా ఉన్నప్పుడు కొద్దిగా తింటాము మనకు స్వరూపం పెద్దదయ్యే కొద్ది కొంచెం ఎక్కువ తీసుకుంటాం కాబట్టి స్వామివారి యొక్క దివ్య స్వరూపానికి స్వామివారికి ఎంత అయితే మనకి ఆగమశాస్త్రాల్లో నిర్దేశించబడి ఉందో ఆ పరిణామంలోనే ప్రసాదాలు తయారు చేయడం జరుగుతుంది అధికంగా చేస్తే చేసుకోవచ్చు కానీ తక్కువ కాకుండా ఆ పరిమాణానికి తగ్గకుండా మనం అన్నిత్యం ప్రసాదాలు స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం ఆ నైవేద్యంగా సమర్పించిన ప్రసాదాలంతా కూడా మనకు భక్తులకి ఉచితంగా వితరణ చేస్తూ ఉంటారు దేవాలయంలోనే ప్రసాదాలన్నీ మనకి భక్తులకు మనకి పంచుతారు దొన్నెల్లో పెట్టి మనకు భక్తులు ప్రసాదం ఇస్తారు ఆ విధంగా అర్చన పూర్తి అయిన తర్వాత నైవేద్యము నైవేద్యం పూర్తి అయిన తర్వాత స్వామివారి దర్శనం ప్రారంభమవుతుంది అప్పటి నుంచి ఇంకా దర్శనం సర్వదర్శనం జరుగుతూ ఉంటుంది మళ్ళీ మనకి మాధ్యాన్ని ఆరాధన జరగాలి కాబట్టి ఒక కొద్ది విరామం తర్వాత పది గంటలకి లైన్ కట్ చేసుకోవడం మళ్ళా లోపలంతా శుద్ధి చేసుకొని స్వామివారికి ఉపచారాలు సమర్పించడం తర్వాత అష్టోత్తర సతనామత అర్చన నిర్వహించడం మళ్ళీ రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు ఇట్లాగే దోశ ఇంకా ప్రత్యేకంగా రాత్రి పూట దోశ అనే ప్రసాదాన్ని కూడా నైవేద్యంగా దోశ ప్రతిరోజు దోశ ఉంటుంది దోశతో పాటు ఈ మిరియాల పొంగలి తర్వాత కదంబము కూరగాయలన్నీ కలిపి పులుసన్నం లాగా కదంబం అనే ప్రసాదము తర్వాత బెల్లం పొంగలి ఇవన్నీ కూడా పొంగలి ఇవన్నీ కూడా నైవేద్యంగా ఉంటుంది స్వామికి అవన్నీ కూడా భక్తులకు వితరణ జరుగుతుంది తర్వాత అర్ధరాత్రి నైవేద్యంలో భాగంగా బెల్లం పొంగలి స్వామివారికి విశేషంగా నైవేద్యంగా సమర్పిస్తారు ఎంత సమయానికి అంటే మనకి అది ఎంబడే ఈ ఈ అర్ధరాత్రి నైవేద్యం కూడా రాత్రి నైవేద్యంతో స్వామి స్వామివారి గురించి వారి లీల గురించి తెలుసుకోవడం అనేది ఎంతో సంతోషించే విషయం నమస్కారం ప్రేక్షకులందరికి కూడా స్వామివారి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి ప్రపంచ ప్రజలందరూ సుఖ సంతోషాలు ఆయుర ఆరోగ్యాలతో వదిలుతూ స్వామివారిని దర్శించుకొని స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని కోరుకుంటూ స్వామివారి అనుగ్రహం ప్రపంచ ప్రజలందరికీ ఉండాలని సదాశ్రీవారి ఆలయంలో ప్రార్థనలు చేస్తూ ఓం నమో వెంకటేశారు